Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. రైట్ మిత్రులారా, మరి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో విద్యా వాలంటీర్లను అధికారికంగా ప్రకటించబోతుంది ప్రభుత్వం. మరి మరి ఏ జిల్లాలలో ఎంతమందిని తీసుకోబోతున్నారు, మరి అర్హతలు ఏంటి, మరి వాళ్ళని ఎన్ని రోజుల వరకు కొనసాగించవచ్చు అనే విషయం గురించి సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. మరి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ ఈ వీడియో విన్న తర్వాత మీకు నచ్చితే ఇతరులకు ఇతరుల సోషల్ మీడియా గ్రూప్లలో కూడా పెట్టండి. ఎందుకంటే చాలా మంది కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటే సో మీకు అవసరం లేకున్నా వేరే వాళ్ళకైనా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, చెప్పిన వాళ్ళు అవుతారు. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ వ్యవస్థలో అంటే నోటిఫికేషన్స్ గురించి, పోలీసు మరియు టీచర్స్ గురించి ఎక్స్క్యూజ్లీ పర్ఫెక్ట్ గా చెప్పే ఏకైక ఇన్స్టిట్యూషన్, ఏకైక యూట్యూబ్ ఛానల్ ఏంటి మాస్టర్ అంటే అది మన సన్ రైజ్ అకాడమీకి మాత్రమే దక్కుతుందని కూడా మీ అందరికీ చెప్తున్నాను. సో రైట్, మరి మిత్రులారా, మరి కంటెంట్ లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. సో రైట్, విద్యా వాలంటీర్ పోస్టులు, ప్రభుత్వ పాఠశాలలో విద్యా వాలంటీర్ల నియామకము సో ఈ ఐదు జిల్లాలలో మాత్రమే మరి తీసుకోబోతున్నారు. గవర్నమెంట్ ఆల్రెడీ అధికారికంగా కూడా ప్రకటించబోతుంది అనే విషయం మీ అందరికీ చెప్తున్నాను. సో మరి ఏంటి ఆ ఐదు జిల్లాల గురించి ఒకసారి చూద్దాం ఇక్కడ. సో మరి ఆ ఐదు జిల్లాలలో వేకెన్సీ చూసినట్లయితే, సో వేకెన్సీ చూసిన జోగులాంబ గద్వాల సో రెండు వందల నలభై నాలుగు, నారాయణపేట మూడు వంద మూడు వందల ఇరవై, వికారాబాదు నూట ఇరవై మూడు, సో మేడ్చల్ మల్కాజ్గిరి ఐదు వందల ఇరవై, రంగారెడ్డి రెండు వందల ఇరవై ఒకటి. చూడండి, ఉమ్మడి మహబూబ్ నగర్ లో మాత్రమే ఎక్కువగా ఉంది. జోగులాంబ గద్వాల, నారాయణపేట్, వికారాబాద్, మల్కా మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి. సో ఈ ఐదు జిల్లాలలో మాత్రమే మనకు సో పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు వేకెన్సీస్ ఉంటున్నాయి. సో మరి ఈ ఐదు జిల్లాలలో ఉన్న వేకెన్సీస్ మరి మండలంలో ఆఫ్లైన్ లోనే రిక్రూట్మెంట్ జరగబోతుంది. సో అధికారికంగా కూడా ప్రకటించబోతున్నారు. సో ఈ పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అనేటివి సో మనకు వేకెన్సీస్ ఉన్నట్టుగా ఈ ఐదు జిల్లాలలో మరి అధికారికంగా కూడా ప్రకటిస్తున్నారు. సో అతి త్వరలోనే మీ యొక్క దీనికి ఆఫ్లైన్ లో మీకు సో నోటిఫికేషన్ రాబోతుంది మిత్రులారా. సో మరి ఈ యొక్క నోటిఫికేషన్ రాబోయేటప్పుడు మరి ఎవరెవరికి ఏమేమి అర్హతలు ఉండాలి, ఎవరికి ప్రయారిటీ ఎక్కువగా ఇస్తున్నారు అనే విషయం గురించి సో ఈ వీడియోలో నేను డిస్కషన్ చేయబోతున్నాను. మొత్తం వేకెన్సీస్ పోస్టులు ఎన్ని మాస్టర్ అంటే పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు. సో ఏ ఏ జిల్లాలలో సార్ అంటే మరొకసారి కూడా చెప్తున్నాను. సో ఒకటి జోగు జోగులాంబ గద్వాల, Number two Narayanpet, number three Vikarabad, number four Medchal Malkajgiri, number five Rangareddy. So ఈ ఐదు జిల్లాలలో వేకెన్సీస్ ఉన్నాయి, పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు. మరి వాటికి ఎలిజిబుల్ ఏంటిది మాస్టర్ అంటే qualifications. So qualifications paper one school assistant వాళ్ళు, ఎస్ఏ వాళ్ళు బిఈడి కంప్లీట్ చేసి ఉండాలి. ఎస్జిటి వారైతే సో ఎస్జిటి పోస్ట్ అయితే చిన్నబడికి అయితే డిఈడి కంప్లీట్ చేసి ఉండాలి. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బిఈడి చేసి ఉండాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్జిటి వాళ్ళు చిన్నబడికి అయితే బి డిఈడి కంప్లీట్ చేసి ఉండాలి. నెక్స్ట్ వన్ అదే విధంగా మరి టెట్టులో ఎవరికైతే ఎక్కువ మార్కులు ఉంటాయో ఎక్కువ మార్కులు ఉంటాయో వారికి ప్రియారిటీ ఎక్కువగా ఉంటుంది మాస్టరు. అంటే మరి ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక విలేజ్ లో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది అంటే ఎక్స్ అనే గ్రామములో, ఎక్స్ అనే విలేజ్ లోని ఎక్స్ అనే పాఠశాలలో school assistant maths post vacancy ఉంది. మరి ఈ స్కూల్ అసిస్టెంట్ ఈ ఎక్స్ అనే విలేజ్ లో ఈ ఎక్స్ అనే విలేజ్ లోని స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ బిఈడి చేసిన వారు ఒక ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. మరి ఆ ఫైవ్ నెంబర్స్ మరి అప్లై చేసినట్లయితే అప్లై చేస్తే ఎవరికి ఇస్తారు సార్ అంటే ఎవరికైతే ఎక్కువ మార్కులు TET paper two school assistant maths లో టెట్ లో ఎవరికి ఎక్కువ మార్కులు ఉంటాయో వారికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వబోతుంది. అంటే ఇక్కడ ప్రయారిటీ దేని మీద డిపెండ్ అయ్యింది సార్ అంటే టెట్ మార్కుల మీద ఎక్కువగా ఉంటుంది. Number one. Number two age, అంటే ఏజ్ కూడా చూస్తారు. ఈ ఐదుగురిట్లో టెట్టులో సేమ్ మార్కులు వచ్చి లేదా one or two marks difference తోని సో ఉన్నప్పుడు మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒకరు ఉంటే మరొకరు థర్టీ ఇయర్స్ ఉన్నారు అనుకోండి, అప్పుడు థర్టీ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది కూడా ఏజ్ కూడా చూస్తారు మిత్రులారా. సో ఏజ్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ వచ్చేసి లోకల్. ఒకవేళ ఈ ఎక్స్ అనే పాఠశాలలో ఎక్స్ అనే గ్రామములో బిఈడి మ్యాథమెటిక్స్ చేసిన వారు లేకపోయి ఉంటే అప్పుడు ఏం చేస్తారు సార్ అంటే ఆ ఎక్స్ అనే గ్రామము యొక్క మండలములోని ఎవరు ఉన్నారో వారికి మండల స్థాయిలో ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మండల స్థాయిలో ప్రియారిటీ ఇస్తారు. ఒకవేళ ఆ మండలములో నుంచి కూడా ఎవ్వరూ అప్లై చేసుకోలేకపోతే అప్పుడు ఏం చేస్తారు సార్ అంటే డిస్ట్రిక్ట్ రేంజ్ లో ఉంటారు. అంటే అప్పుడు ఆ ఎక్స్ అనే డిస్టిక్ ఏ డిస్టిక్ అయితే ఉందో ఆ డిస్టిక్ మొత్తంలో ఎవరైతే అప్లై చేశారో వారికి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో అంటే ఫస్ట్ విలేజ్ లో ఉన్న వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు, రెండవది మండల స్థాయిలో, మూడవది డిస్ట్రిక్ట్ స్థాయిలోని ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ యొక్క విషయాన్ని క్లియర్ గా మీకు ప్రియారిటీ గురించి ఈ లోకల్ యొక్క క్యాండిడేట్ గురించి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ వన్, ఎక్స్పీరియన్స్ కూడా చాలా ముఖ్యంగా ఆలోచించవలసిన అంశము. అయితే ఇంతకు ముందు కూడా మన ప్రభుత్వము అంటే ఇంతకు ముందు కూడా మనము విద్యా వాలంటీర్లుగా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ చాలా ప్రియారిటీ ఉంటుంది సార్. వాళ్ళకి మొదటగా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరైనా ఇంతకు ముందుకు మనకు విద్యా వాలంటీర్గా పనిచేసి ఉన్నట్లు ఉండి తర్వాత వాళ్ళు విద్యా వాలంటీర్ని మళ్ళీ తీసేశారు. తీసేస్తే మళ్ళీ ఇప్పుడు రిక్రూట్మెంట్ కి నోటిఫికేషన్ వచ్చినప్పుడు అతను కనుక అప్లై చేస్తుంటే ఫస్ట్ ప్రియారిటీ అతనికే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే విద్యా వాలంటీర్గా పనిచేసి ఉన్నాడు కాబట్టి. Number one. Number two, experience అంటే ఇతర మోడల్ స్కూలు గురుకులాలలో కాంట్రాక్ట్ బేసిక్ లో కూడా చేసి ఉన్నా కూడా వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు కూడా ఇస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ లో ప్రైవేటు పాఠశాలలో పనిచేసిన వారికి కూడా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటుంది. సో ప్రైవేట్ పాఠశాలలో పనిచేసిన వారికి కూడా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా మనకు పరిగణలోకి తీసుకొని మీకు మరి మీకున్న పోస్టులని అప్లికేషన్స్ వచ్చిన దాన్ని బట్టి అప్పుడు డిసైడ్ చేస్తారు మిత్రులారా. ఈ నియామకం అనేది మీ జిల్లాలో మీ మండలంలో ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాల్సి వస్తుంది. నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ వచ్చి కంప్లీట్ కాబోతుంది. ఈ మంత్ పదిహేను, పద్దెనిమిది, ఇరవై కల్లా ఈ విద్యా వాలంటీర్ల యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. సో వచ్చినప్పుడు ఈ నోటిఫికేషన్ రాగానే నేను మళ్ళీ కూడా మీకు వీడియో చేయడం జరుగుతుంది మిత్రులారా. సో ఖచ్చితంగా సో జీతం ఎంత ఇవ్వబోతున్నారని కూడా క్లియర్ గా మీకు చెప్పబోతున్నాను. సో జీతముతో పాటుగా రిజర్వేషన్స్ ఏమైనా ఇస్తారా, సో ఇంకా మోర్ అప్డేట్స్ గురించి కూడా సో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందు కలుద్దామని. సో మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు మాత్రము సో కామెంట్ రూపంలో రాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ ఐదు జిల్లా వాసులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవన్నీ కూడా సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు జిరాక్స్ రూపంలో మీ దగ్గర పొందపరుచుకొని ఉండాలి. రెడీగా ఉండండి మిత్రులారా. సో ఖచ్చితంగా మీగా మీ కోరిక ఒక గవర్నమెంట్ పాఠశాలలో పనిచేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు సాధించవచ్చు. ఇవన్నీ కూడా సర్టిఫికేట్ రూపంలో జిరాక్స్ రూపంలో మీ దగ్గర ఒక సెట్ లా పెట్టుకొని ఉండండి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ రాగానే మళ్ళీ వీడియో చేస్తాను మిత్రులారా. మరొక వీడియోలో మీ ముందు కలుస్తాను. ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి. Thank you, all the best.